Megastar Chiranjeevi గారి సినిమా థియేటర్లోకి వస్తుందంటే అభిమానులు చేసే హంగామా మామూలుగా ఉండదు. చిరంజీవి గారు అరవై తొమ్మిదేళ్ల వయసులో కూడా యంగ్ హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ప్రస్తుతం నూట యాభై ఐదు సినిమాలతో ఆయన అలరించారు. రాబోయే సినిమా ఆయన కెరీర్లోనే నూట యాభై ఆరో సినిమా. ఈ సినిమా పేరు విశ్వంబర. బింబిసార డైరెక్టర్ వశిష్ఠ ఎంతో గ్రాండ్గా తెరకెక్కిస్తున్నారు ఈ సినిమాని. గతేడాది డిసెంబర్లో ఈ సినిమా టీజర్ రిలీజ్ అవగా ఆద్యంతం ఆకట్టుకుంది ఆ టీజర్. ఇక అప్పటి నుంచి చిరంజీవి గారి సినిమా ఎప్పుడు థియేటర్లోకి వస్తుంది చూస్తామా అభిమానులు వెయిట్ చేస్తూ ఉన్నారు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారితో అలనాడు నటించిన హీరోయిన్లు ఈ రోజు కూడా చిరంజీవి గారి సినిమాలో నటించాలని అనుకుంటూ ఉన్నారట. వారిలో నగ్మా గారు కూడా ఉన్నారు. ఆమె మాట్లాడుతూ తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ పర్సన్, నాకు తెలుగు ఇండస్ట్రీలో ఇష్టమైన నటుడు మన మెగాస్టార్ చిరంజీవి గారు. అలనాటి రోజుల్లో ఆయనతో నటించేటప్పుడు చాలా హ్యాపీగా ఉండేది. చిరంజీవి గారు ఈ వయసులో కూడా ఫుల్ ఎనర్జీతో నటిస్తున్నారంటే గ్రేట్ అనే చెప్పుకోవాలి. చిరంజీవి గారి సినిమాలో నేను నటించాలని ఉంది, తాజాగా అత్తగా కాదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అలనాటి నటి హీరోయిన్ నగ్మా గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు కొన్ని రోజులుగా సినిమాలతో ఫుల్ బిజీగా మారిపోయారు. రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్న చిరంజీవి గారు ఇటీవలే రాజకీయాలపై ఆయన సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే.